వృత్తిగాని వృత్తిగా చేసుకుని చేసినప్పుడు మనమే రూపాయి ఇవ్వటం మొదలు పెడితే రూపాయి మీద
భగవద్గీత 15వ అధ్యాయం 10వ శ్లోకం. ఉత్కామస్తం స్థితివాసి యుజ్ఞానం నాగుని గుణాన్వితం విమూఢనామ పశ్యంతిని జ్ఞాన చక్షుషా. ఒక శరీరం నుండి మరి ఒక శరీరం బయలుదేరుతున్నాడనియు, లేక శరీరం నందున్న వాడును, లేక విషయములను సంభవించుతున్న వాడును సత్వాది గుణములతో కూడిన ఈ జీవాత్మ అజ్ఞులను చూడజాలదు, తెలుసుకొనజాలదు. జ్ఞానదృష్టి గలవారు మాత్రమే చూచుతున్నారు, తెలుసుకొనుతున్నారు. అనగా ఆయా ప్రక్రియలు జరుపుతున్నాడని అజ్ఞానులు ఎరుక జాలరనియు, జ్ఞానులు మాత్రమే ఎరుగగలరనియు భావము. భగవంతుడు మాకేలా కనిపించుతున్నాడని అనేకులు ప్రశ్నించుచుందురు. దానికి సమాధానము కృష్ణుడు ఈ శ్లోకంలో సంగిన. నీవు జ్ఞాన నేత్రము సంపాదించినచో ఇచ్చటనే ఈ శరీరములందు పరమాత్మను దర్శింపగలవని భగవానుడు నడుపుతున్నాడు. అతనికై దూరమున వెతక్క జీవుని యొక్క స్వశరీరముని అతను కనుగొనవచ్చు. తినుచూ, త్రాగుచూ, అనుభవించుచు ఆ వ్యక్తిని వివేచనతో, సూక్ష్మ దృష్టితో, జ్ఞాన నేత్రములతో మనుజుడు కనుగొనగలడు. ప్రాపంచిక దృశ్యము వాసన ప్రాబల్యము అజ్ఞానులు తెలుసుకొని జాలకున్నారు. అద్దమును ప్రపంచం వైపు తిప్పు పట్టుకున్నచో ముఖము అందు కానరాదు, తన వైపు త్రిప్పినచో మాత్రమే కానవచ్చును. అట్లే మనస్సును బహిర్గతము చంపగలము. వాసన యుక్తముగా గావించిన ఆత్మ వస్తువు అందు కానరాదు. అంతర్ముఖం నిశ్చలముగా వాసనరహితముగా ననర్చి కానవచ్చును. నిశ్చలముగా ఆత్మజ్ఞాన వివేకము గల వారికి ఆత్మ దర్శనము లేక భగవద్ దర్శనము అవుతుంది అని చెప్పుట ఆత్మ జీవ రూపమున ఈ శరీరమును తినుచు, త్రాగుచు మరి యొక్క శరీరమును పొందుతున్నదని తెలియచుంది. కావున ముముక్షులు భగవద్ దర్శనమునకై దూరముగా జోనక్కర లేదు.